ఇక వేధింపులు నేను భరించలేను, నేను వెళ్ళిపోతా, బీజేపీ ఎమ్మెల్యే సంచలన వ్యాఖ్యలు. తెలంగాణ బీజేపీలో అసంతృప్తి జ్వాలలు రాజుకుంటున్నాయి. గోషామహల్ bjp mla raja Singh తనపై జరుగుతున్న కక్ష సాధింపు చర్యలపై బహిరంగంగా ఆవేదన వ్యక్తం చేశారు. రెండు వేల పద్నాలుగులో పార్టీలో చేరినప్పటి నుంచి అనేక వేధింపులు భరించానని, ఇక తాను ఓపిక పట్టలేనని సంచలన వ్యాఖ్యలు చేశారు. పార్టీకి నేను అవసరం లేకపోతే చెప్పండి, వెళ్లిపోవడానికి ఇప్పటికీ సిద్ధంగా ఉన్నాను అని తీవ్ర వ్యాఖ్యలు చేశారు. జిల్లా అధ్యక్ష పదవి విషయంలో తాను ఎస్సీ లేదా బీసీ వర్గానికి చెందిన నేతకు అవకాశం ఇవ్వాలని సూచించగా బీజేపీ ఎంఐఎంతో తిరిగే వ్యక్తికి పదవి ఇచ్చిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. కీలక నేతలపై రాజాసింగ్ ఆరోపణలు చేశారు. పార్టీ నేతల మధ్య దాగి ఉన్న కుట్రలు బయటపడ్డాయంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. రాజకీయంగా నేను బీఆర్ఎస్, కాంగ్రెస్, ఎంఐఎం పార్టీలతో పోరాడాను. ఇప్పుడు సొంత పార్టీతో యుద్ధం చేయాల్సి రావడం దురదృష్టకరం. తెలంగాణలో బీజేపీ అధికారంలోకి రావాలంటే పార్టీ లోపలే మార్పులు అవసరమని రాజాసింగ్ వ్యాఖ్యానించారు. రిటైర్ అయిన నేతలు పార్టీలో ఉండితే బీజేపీకి భవిష్యత్తు లేదు అని స్పష్టం చేశారు. ఇప్పటికే తెలంగాణ బీజేపీలో సభ్యత్వ నమోదు, నాయకత్వ మార్పులపై విభేదాలు స్పష్టమవుతున్న వేళ రాజాసింగ్ చేసిన ఈ వ్యాఖ్యలు పార్టీలో పెరుగుతున్న అంతర్గత కలహాలను మరింత బహిరంగం చేస్తున్నాయి.